ఘుమఘుమలు, వంటగదిలో బొద్దింకలు.
మనము హైదరాబాద్కు పోతే, హైదరాబాద్ కావచ్చు ఎక్కడైనా కావచ్చు, రెస్టారెంట్కి పోతే అక్కడ తినాలన్నా కూడా కొంత ఇబ్బందిగానే ఉంది.
ఎక్కడ సార్?
వెజ్ అయినా నాన్ వెజ్ అయినా.
నాన్ వెజ్ అయినా
ఏదో ఆకలేసి, అంటే ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి పోతేప్పుడు ఆకలేసి, లేకపోతే ఫ్యామిలీలలో ఏమైనా ఫంక్షన్లు జరిగి బర్త్డేలకు దానికో దీనికో రెస్టారెంట్కు ఫ్యామిలీతో పోయినప్పుడు తినాలంటే అది 2 రోజులు 3 రోజులు ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టి తీసుకొచ్చి దాన్ని వేడి చేసి కమ్మటి వాసన వస్తుంది.
తెలియదు. మీదికే కమ్మటి వాసన. ఇప్పుడు
అందులో మసాలా గిసాలా అంతా వేసుకొని వచ్చి మళ్ళీ అప్పుడే తయారు చేసినట్టు తీసుకొని వస్తాడు.
వేడి మళ్ళీ రీహీట్ చేస్తాడు.
పేపర్లు చేస్తుంటాడు. ఆ చికెను ఎప్పటిదో తెలియదు, కొన్ని పురుగులు పట్టినవి ఉన్నాయి, బొద్దింకలు వచ్చినాయి. మనం రకరకాలుగా రోజుకు వారానికి 2-3 వీడియోలు న్యూసెన్స్లు అవుతున్నాయి.
వీడియోలు వస్తూనే ఉంటాయి బయటికి.
దేని మీద? ఈ ఫుడ్ మీదనే. వాస్తవంగా ఈ ఫుడ్ బయట తినడం కంటే ఇంట్లో తినడమే బెస్ట్. ఎక్కడ రెస్టారెంట్ అంటే కొన్ని మంచిగా ఉన్నాయి తప్ప అన్నీ కూడా ఇబ్బంది చేసేటివి. అంటే అట్లాంటి విషం పూరితమైనటువంటి ఆహారాన్ని తినడం వల్ల మనకే మన శరీరానికి ఇబ్బందులు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ రెస్టారెంట్లలో తినేటప్పుడు జాగ్రత్తగా చూసి తినాల్సిన అవసరం ఉంది. అది 3-4 రోజులు అయినా సరే అది వేడి చేస్తే ఇప్పుడు చేసినట్టే ఉంటుంది.
ఇప్పుడు చేసినట్టు ఉంటుంది మనది.
దానికి సంబంధించి ఒకసారి మనం చూడొచ్చు. హైదరాబాద్లో సుమారు 85,000కు పైగా ఆహారశాలలు ఉన్నాయట. 85,000 ఆహారశాలలు ఉన్నాయంటే హైదరాబాద్లో ఉన్నోళ్ళు మరి ఆ ఇండ్లలో తింటుర్రా హోటల్లో తింటుర్రా అర్థమవుతలేదు.
5 వేలు హోటల్
85,000, 8500 కాదు, 85 కాదు, 85,000 ఆహారశాలలు ఉన్నాయట. అందులో 42కు పైగా పెద్ద రెస్టారెంట్లు, కేఫ్లు, టిఫిన్ సెంటర్లు ఇట్లాంటివి ఉన్నాయట. 50,000కు పైగా రెస్టారెంట్లు, టిఫిన్ సెంటర్లు ఉంటాయనే అంచనా.
రాష్ట్రంలో అది.
ఇది ఇక రాష్ట్రంలోని 50,000, ఓన్లీ హైదరాబాద్లో ఎట్లా ఇది?
రాష్ట్రంలోని మిగతా ప్రాంతాలు హైదరాబాద్లో 80.
హైదరాబాద్లో 85,000కు పైగా ఆహారశాలలు ఉండగా అందులో 42,000కు పైగా పెద్ద రెస్టారెంట్లు, కేఫ్లు, టిఫిన్ సెంటర్ లాంటివి. ఇక రాష్ట్రంలో మిగతా ప్రాంతాలు అంటే ఈ హైదరాబాద్ కాకుండా మిగతా ప్రాంతాల్లో 50,000కు పైగా రెస్టారెంట్లు, టిఫిన్ సెంటర్లు ఉన్నాయట.
హైదరాబాద్ కాకుండా
మరి దీంట్లో ఆ వంటగదిలో శుభ్రత ఉందా? వంట వండేవారు శుభ్రత పాటిస్తున్నారా? అంటే ఇవన్నిటి మీద మనం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. పోయినామా, ఆర్డర్ ఇచ్చినామా, వేడి వేడిగా తీసుకొచ్చిందా, తిన్నామా, బిల్లు కట్టినామా, టిప్ ఇచ్చినామా, పోయినామా, అది కాదు. ఆ ఆహార పదార్థాలు ఎట్లున్నాయి, చేసిన వాళ్ళు ఎట్లున్నారు, లోపల హాల్స్ కిచెన్ ఎట్లా ఉంది, ఇవన్నీ చూసుకోవాల్సిన అవసరం ఉంది.
కిచెన్.
ఎట్లా ఉండాలనేది కూడా వీళ్ళు రాసిర్రు. చూద్దాం ఒకసారి.
వంటగదిలో పనిచేసే సిబ్బంది శుభ్రమైన దుస్తులు, చేతి గ్లౌజ్, హెడ్ క్యాప్, మాస్క్ ధరించాలి. ఇవే ఉండయి, ఇవే ఉండయి,
ఆ శుభ్రమైన దుస్తులు ఉన్నాయి. ఆడు కిచెన్లోకి వచ్చిందంటే 10 రోజుల డ్రెస్ అయినా అదే వేసుకుంటాడు.
అదే ఉంటుంది.
అంటే ఇంటికంచెలు ఒక డ్రెస్కి వస్తాడు, ఆడికి వచ్చినాక ఆ డ్రెస్ ఉంటుంది, అది తీసుకుంటాడు. అది ఉతకరు, పాడు కాదు.
పాడైపోయిన ఆహారాన్ని
ఒక విషయం దుస్తులు బాగుండు, చేతికి గ్లౌజ్ వేసుకోవాలి.
చేతి గ్లౌజ్,
గ్లౌజ్ వేసుకొని వంట చేయాలి. వడ్డించేటప్పుడు కూడా గ్లౌజ్ వేసుకోవాలి, అది ఉండాలి. head cap అంటే నెత్తికి సంబంధించినటువంటి తలలో వెంట్రుకలు కావచ్చు, ఇంకేమైనా ఉన్నా కూడా ఆహార పదార్థాలు పడకుండా క్యాప్ ధరించాలి.
Head cap, mask.
మాస్క్ కూడా పెట్టుకోవాలి. అంటే వండేటప్పుడు మాట్లాడిన నోట్ల నుంచి తుప్కీలు అట్లాంటివి పడకుండా ఆ మాస్క్ పెట్టుకొని వేయాలి. ఇవైనా పాటిస్తారా? ఏడివైనా పాటించరు అది. నెక్స్ట్ రెండోది,
వంట సామాగ్రి, ప్లేట్లు, కప్పులు మొదలైనవి వేడి నీటిలో కడిగి శుభ్రంగా పెట్టాలి.
ఆ కిచెన్లో ఆడు వేడి నీళ్ళతో కడుగుతాడా, అసలు కడుగుతాడా, తూడుస్తాడా, ఏం అర్థం కాని పరిస్థితి.
అర్థం కాదు. వంటగదిలో దోమలు, ఎలుకలు, బల్లులు, ఇతర కీటకాలు రాకుండా తరచూ పేస్ట్ కంట్రోల్ చేయాలి.
అలా ఆ ఎలుకలు అవి రావడం వల్ల ప్లేగ్ వ్యాధులు ఇంకా రకరకాల వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది.
అవి అందులోనే తిరుగుతాయి, వీటి కిందే అది కిచెన్
అలానే తిరుగుతాయి. ఎందుకంటే కిచెన్లో ఎలుకలు ఖచ్చితంగా ఉంటాయి.
ఉంటాయి.
ఎందుకంటే ఆ హోటల్లో సంబంధించి ఆహార పదార్థాలు ఉంటాయి కాబట్టి వాటి తినడానికి ఎలుకలు వస్తాయి. అవి తిన్న ఆహార పదార్థాలు మనం తింటే మనకు కూడా వ్యాధులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
పిండి పదార్థాలు, కూరగాయలు, ఇతర పదార్థాలను వేర్వేరుగా నిల్వ చేయాలి.
అన్నీ ఒక దగ్గరనే నిల్వ చేస్తారు, ఇక వేరువేరుగా చేస్తారు.
పాడైపోయిన ఆహారాన్ని వెంట వెంటనే తొలగించాలి. అక్కడ నిల్వ ఉంచకూడదు. ఇచ్చేదే పాడైపోయిన ఆహారం.
పాడైపోయిన ఆహారాన్ని పడేయరాళ్ళు, మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టి దాన్ని మళ్ళీ రీమాడిఫై చేసి మళ్ళీ తినడానికి కస్టమర్స్ తీసుకొని ఇచ్చేస్తారు.
రీహీట్ చేసి మురుగునీరు బయటకు రాకుండా డ్రైనేజీని సక్రమంగా నిర్వహించాలి.
ఏ హోటల్ చూసినా తీసి బయటకే వస్తాయి మురుగునీరు అంతా, హోటల్లో ఉండేటువంటి నీరు అంతా బయటకు వదిలేస్తాడు. మనకి ఏం అవసరం?
మాంసం, కూరగాయలు, పండ్లు వేర్వేరు రిఫ్రిజిరేటర్లలో నిల్వ చేయాలి. ఆహార నిర్వహణ పరిశుభ్రతపై నిర్వాహకులు శిక్షణ కార్యక్రమాలు కూడా పెట్టాలి. శిక్షణ ఎక్కడికి వీటికి ఇంకా
అంటే ఎట్లా వండాలి, ఎట్లా చేయాలి, ఏం కథ అనేది శిక్షణ పెట్టాలి. కానీ ఎవరు శిక్షణ పెట్టరు, ఎవరినో తీసుకొస్తారు, తింటారు అంతే.
శిక్షణ ఏం కాదు, వాళ్ళకి అయిపో తింటారు వాళ్ళే, వాళ్ళు చూస్తున్నారు వచ్చి అంటారు. ఇగోటి ఓ బేకరీలో తుప్పు పట్టిన ట్రేలు అట, అందులోనే పురుగులు కూడా ఉన్నాయట.
తుప్పు పట్టిన ట్రేలతోటి ఆ బ్రెడ్ అవన్నీ తయారు చేస్తే మనం తినేది. హోటల్లో వంటగదిలో అపరిశుభ్రత వాతావరణం. ఇగో డస్ట్బిన్ అక్కడే ఉంది, ఇవన్నీ అక్కడే ఉంది, మళ్ళీ అక్కడే వంట చేస్తారండి. మనం అట్లా తినాల్సి వస్తుంది ఇక.
మళ్ళీ మనకు అవే టేస్ట్ కొడతాయి, బయట ఫుడ్ మంచిగా ఉండదు.
అవే టేస్ట్ కొడితే మన ఇంట్లో ఫుడ్ మంచిగా ఉండదు, జోలకి వెళ్ళి పైసలు పోతాయి, ఆరోగ్యం పోతుంది.